ప్రజలు ఎదుర్కొంటా ఉన్న సమస్యల మీద, మరీ ముఖ్యంగా మూడు ప్రధానమైన అంశాల మీద, రైతుల సమస్యల మీద, కరెంటు ఛార్జీల బాదుడే బాదుడు మీద, పిల్లలకు చదువు సంబంధించి ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్న పిల్లలు ఎదుర్కొంటా ఉన్న సమస్యల మీద డిసెంబర్ పదకొండవ తారీఖున జిల్లా ప్రతి జిల్లాలోనూ వైఎస్ఆర్సీపీ అక్కడి కార్యాలయాలకు సంబంధించి కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమానికి రైతుల తరపున రైతులందరితో కలిసి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే కరెంటు ఛార్జీలు తగ్గకపోగా కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు పేరుతో పెంచిన నేపథ్యంలో ప్రజల తరపున పెంచిన ఈ కరెంటు ఛార్జీలను తగ్గించమని చెప్పి సో పదహైదు వేల కోట్ల రూపాయలు ఏదైతే చంద్రబాబు నాయుడు కరెంటు బిల్లులు ఏదైతే పెంచే కార్యక్రమం చేశాడో ఆ పెంచిన కరెంటు ఛార్జీలను వెనక్కి తీసుకోమని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తూ ఎలక్ట్రిసిటీ ఎస్సీ ఆఫీసులకు, ఒకవేళ ఎస్సీ ఆఫీసులు లేని చోట్ల సీఎండి ప్రజల తరపున ప్రజలతో పాటు కలిసి భారీ ర్యాలీగా వెళ్ళి ప్రతి జిల్లాలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమానికి డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున చేయబోతా ఉన్నాం. జనవరి మూడో తారీఖున ఫీజు రీయింబర్స్మెంట్ విషయంగా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా పిల్లలకు ఫీజులు కట్టకుండా బకాయిలుగా పెట్టిన నేపథ్యం, విద్యా దీవెన వసతి దీవెనకు సంబంధించి విద్యా దీవెన కింద రెండు వేల ఎనిమిది వందల కోట్లు బకాయిలు, వసతి దీవెన కింద పదకొండు వందల కోట్ల రూపాయలు, మొత్తం మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా డిమాండ్ చేస్తూ పిల్లలతో కలిసి వైఎస్ఆర్సీపీ జనవరి మూడో తారీఖున కలెక్టర్ల కార్యాలయాలకు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి డిమాండ్ చేసే కార్యక్రమం జనవరి మూడో తారీఖున చేస్తుంది.